హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ బంగ్లాదేశ్తో పాటు బ్రిటన్లో కూడా గత కొన్ని రోజులుగా హింసాత్మక ఘటనలు జరుగుతున్నాయి సౌత్ పోర్ట్లో ముగ్గురు బాలికలు మరణించిన తర్వాత వలసదారులపై పెద్ద ఎత్తున దాడులు జరుగుతున్నాయి ఇంతలో అహంకారానికి వ్యతిరేకంగా వేలాది మంది ప్రజలు బుధవారం ఇంగ్లాండ్ వీధుల్లోకి వచ్చారు బుధవారం రాత్రి పదకొండు గంటల నాటికి బ్రిటిష్ ప్రభుత్వం భారీ పోలీసు బలగాలను మోహరించాయి పూర్తి వివరాలు తెలుసుకుందాం సో వీడియోని ఎన్ వరకు చూడండి దాదాపు వంద కంటే ఎక్కువ ప్రదర్శనలు బుధవారం జరిగాయి లండన్ బ్రిస్టల్ బ్రైటన్ బర్మింగ్హామ్ లివర్పూల్ హేస్టింగ్స్ వాల్తామ్స్టో వంటి నగరాలు పట్టణాల వీధుల్లో పెద్ద సంఖ్యలో అహంకార వ్యతిరేక నిరసనలు గుమ్మిగడారు జాత్యాహంకార వ్యతిరేక నిరసనకారులు జాత్యాహంకారాన్ని నాశనం చేయండి శరణార్థులకు స్వాగతం అనే ప్రకార్డులను పట్టుకున్నారు బ్రిటన్లో చాలా ఎక్కువ సంఖ్యలో నిరసనకారులు రోడ్లపైకి వచ్చారు జాత్యహంకార వ్యతిరేకుల సంఖ్య ఎంతగా పెరిగిపోయిందో అర్థం చేసుకోవచ్చు దేశంలో చాలా రోజులుగా ముస్లింలు వలస వచ్చిన జనాభాను లక్ష్యంగా చేసుకుని మితవాద నిరసనలు జరిగాయి ఫలితంగా పోలీసు అధికారులు గాయపడ్డారు చాలా షాపులు లూటీ చేయబడ్డాయి శరణార్థుల హోటళ్లపై దాడులు జరిగాయి అల్లర్ల తర్వాత వంద మందికి పైగా అల్లర్లపై అభియోగాలు మోపారు వారి కేసులు కోర్టు ప్రక్రియ ద్వారా వేగంగా ట్రాక్ చేయబడ్డాయి బుధవారం ముగ్గురు వ్యక్తులను జైలుకు పంపారు వారిలో ఒకరికి మూడేళ్ల శిక్ష విధించబడింది సౌత్ పోర్ట్లో పిల్లలను హత్య చేసిన యువకుడు రాడికల్ ముస్లిం వలసదారుడని సోషల్ మీడియా ద్వారా పుకారు వ్యాపించింది అయితే హత్యా నేరంపై అరెస్టు చేసిన పదిహేడేళ్ల అనుమానిత వ్యక్తికి ఇస్లాం మతంతో ఎలాంటి సంబంధాలు లేవని అధికారులు చెప్పారు అనంతరం వందలాది మంది నిరసనకారులు వీధుల్లోకి వచ్చారు వలస వ్యతిరేక ముస్లిం వ్యతిరేక నిరసనకారులు ఆగిపోయే సూచనలు కనిపించడం లేదు నిరసనను కొనసాగిస్తున్నారు లివర్పూల్ బ్రిస్టల్ హల్ బెల్ఫాస్ట్ లండన్లో ప్రదర్శించబడింది జాత్యాహంకార వ్యతిరేక నిరసనకారులు కూడా నిరసనగా వీధుల్లోకి వచ్చారు రెండు వర్గాల మధ్య హింసాత్మక ఘర్షణ జరిగింది ఇద్దరు ఒకరిపై ఒకరు ఇటుకలు సీసాలు విసురుకున్నారు ప్రస్తుతం బంగ్లాదేశ్ అల్లాకలో మారింది షేక్ హసీనా ప్రధాని పదవికి రాజీనామా చేయగా నిరసనకారులు ఆమె మద్దతుదారులను టార్గెట్ చేశారు ప్రముఖ సినిమా హీరో శాంతో దర్శకుడైన అతని తండ్రిని అతి కిరాతకంగా చంపారు ఈ నటుడు గతంలో హసీనా తండ్రి షేక్ ముజిబుర్ రెహమాన్ బయోపిక్ లో నటించాడు ఇప్పటి వరకు జరిగిన దాడుల్లో ఇరవై మంది అవామీ లీగ్ నేతలు మృతి చెందినట్లు స్థానిక మీడియా తెలిపింది బంగ్లాదేశ్లో నిరసనకారులు ఇంకా చల్లారడం లేదు ఆ దేశ ప్రధాని షేక్ హసీనా తన పదవికి రాజీనామా చేసి దేశం వదిలి వెళ్లారు నిరసనకారులు మాత్రం హసీనా పార్టీ అవామీ లీగ్ పార్టీకి చెందిన నేతలను వేటాడి ఊచకోత కోస్తున్నారు ఇప్పటి వరకు జరిగిన దాడుల్లో ఇరవై మంది అవామీ లీగ్ నేతలు మృతి చెందినట్లు స్థానిక మీడియా చెబుతోంది ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో ఈ టాపిక్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయి